హాయ్ ఫ్రెండ్స్, కువైట్ నుంచి హైదరాబాద్ వెళ్తున్న ఇండిగో విమానంలో మానవ బాంబు ఉన్నట్లు బెదిరింపు కాల్స్ రావడంతో కలకలం రేగింది. కువైట్ నుంచి హైదరాబాద్ వస్తున్న ఇండిగో విమానంలో మానవ బాంబు ఉందంటూ బెదిరింపు కాల్ రావడంతో కలకలం రేగింది. మంగళవారం నాడు అంటే ఈ రోజు ఈ సంఘటన చోటు చేసుకుంది. విమానంలో బాంబు ఉందంటూ అధికారులకు సమాచారం అందడంతో అప్రమత్తమైన సిబ్బంది విమానాన్ని అత్యవసరంగా ముంబైకి దారి మళ్లించినట్టు జాతీయ మీడియా పేర్కొంది. మీడియా కథనం ప్రకారం విమానంలో మానవ బాంబు ఉందంటూ తొలుత హైదరాబాద్ విమానాశ్రయానికి హెచ్చరిక సందేశం వచ్చింది. తర్వాత అదే విధంగా ఢిల్లీ విమానాశ్రయం కూడా హెచ్చరిక రావడంతో భద్రతా దళాలు వెంటనే అప్రమత్తమయ్యి అత్యవసర భద్రతా చర్యలు చేపట్టారు. అనంతరం విమానాన్ని ముంబైలో సురక్షితంగా ల్యాండ్ చేయించి వెంటనే విమానాన్ని తనిఖీల నిమిత్తం విమానాశ్రయంలోని ఐసోలేషన్ ప్రాంతానికి తరలించారు. అధికారులు విమానాన్ని క్షుణ్ణంగా తనిఖీలు చేస్తుండగా భద్రతా బృందాలు మరియు ఎమర్జెన్సీ రెస్పాండ్ అక్కడ సిద్ధంగా ఉన్నాయి. అయితే విమానంలో ఎంతమంది ప్రయాణికులు ఉన్నారో అనే విషయంపై ఇంకా స్పష్టత రాలేదు. ఈ సంఘటనపై ఇండిగో సంస్థ నుంచి అధికారిక ప్రకటన విడుదలవ్వాల్సి ఉంది.